మీకు ఆశ్చర్యం ఏంటంటే రాజకీయాల కన్నా కూడా నేను ఒక ఆమ్లెట్ వేసి దాన్ని అప్లోడ్ చేస్తే ఒక లక్ష నలభై వేల మంది చూశారు.
మన అంబటి రాంబాబు అన్న ఒక ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ వేసినటువంటి వీడియోని దాన్ని యూట్యూబ్ లో పెడితే ఒక లక్ష నలభై వేల మంది చూశారంట. ఇంక ఇంతకన్నా గొప్ప, ఇంతకన్నా కీర్తి, ఇటువంటి గౌరవం, ఇటువంటి ప్రతిష్ట మనకి ఏడైనా దొరుకుతుందా? ఏం మాట్లాడుతున్నావు? ఏంది రాంబాబు అన్న ఇది? ఏంది కర్మ? ఎవడికి అవసరం అంట? నువ్వు ఆమ్లెట్ వేసుకో, లేదంటే బిర్యానీ చేసుకోయా, ఎవడొద్దన్నాడు? ఆ వీడియోలే చేసుకో. నువ్వు స్నానం చేసి బట్టలు వేసుకునే వీడియోలు కూడా పెట్టు. కారు స్టార్ట్ చేసేటప్పటి నుంచి మళ్ళా కారు ఆఫ్ చేసేదాకా ఏంది కథ, ఏంది వ్యవహారం అని పెట్టు. ఎవడన్నా వద్దన్నాడా? గోరెంట్ల మాధవ్ చూపించినాడు, చూడలా? చూశారు. కర్మ తప్పుతుందా? ఇంక నువ్వేం చూపించావు కూడా నువ్వు కూడా చూపి. అటైనా ఆమ్లెట్ వేసే చూపించినాను, లక్ష నలభై వేల మంది చూశారు అంటున్నావు. ఇంకా స్నానం చేసేది గుడ్డలు వేసుకునేది కూడా చూపి, ఇంకా ఇంకా ఎక్కువ చూస్తారు. నీకు ఆ వ్యూవర్షిప్ కావాలనుకుంటే తప్పే ఉండదా?